హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి డయాఫారం అంటే ఏంటి, డయాఫారం అసలు ఏముంటుంది, లోన ఎలా ఉంటుంది, ఆ సౌండ్ ఎలా వస్తుంది అనేది క్లారిటీగా చూడండి. అసలు ఆ డయాఫారం మైక్కి అది ఉండేది చిన్న గొబ్బ, దాంట్లో ఏముంటుంది, అంత సౌండ్ ఎలా వస్తుందంటే అదైతే సౌండ్ కొద్దిగానే వస్తుంది. కానీ మనకి ఏదైతే రౌండ్గా మైక్ గొట్టం ఏదైతే ఉంటుందో దాని వలన ఆ బాకాలో బాకా బాగా వెడల్పుగా ఉండటం వలన సౌండ్ అనేది వస్తుంది మనకి. ఇదైతే మనకి విడిగా అయితే సౌండ్ పెద్దగా రాదు, నిదానంగా వస్తుంది. అసలు డయాఫారం అంటే ఏంటి, అసలు అది ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు ఫస్ట్ తెలియదు. అంతకుముందు నాకు ఈ మైకుల గురించి తెలియదు. అయితే ఈ చర్చిలోకి వెళ్ళినప్పుడు ఈ మైక్ సిస్టమ్ ఇదంతా నేను ఆపరేట్ చేసేటప్పుడు అది ఈ ఫస్ట్ టైం డయాఫారం పోయింది. అప్పుడు ఆ డయాఫారం పోయినప్పుడు అసలు ఎలా ఉంటుంది ఏంటని ఒకసారి తీసుకెళ్ళినప్పుడు నాకు పూర్తిగా ఆహా ఇలా ఉంటుంది అనేది ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఈ మైకులు అనేది రిపేర్లు రిపేర్ వచ్చింది. ఒక దాంట్లోకి పూర్తిగా వాటర్ వెళ్ళి వాటర్ వెళ్ళటం వలన మనకి ఆ డయాఫారం అయితే కాలిపోయింది. మొత్తం ఈరోజు ఖర్చు వచ్చి అది ఈ డయాఫారం ఈ కింద కనిపించే సిలిమెక్కిన తుప్పు పట్టింది కదా, అది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అంట ప్లేటు. అది పక్కకు పెట్టాడు. అది వచ్చేసి విడిగా దాన్ని చేస్తున్నాడు. మనకి ఒక్కొక్క డయాఫారానికి వచ్చేసి ఆ ఓపర్ వేస్తే నూట అరవై రూపాయలు అన్నారు. ఒకదానికి ప్లేట్ పోయింది. ఆ ప్లేట్ వేసినందుకు మనకు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేశారు. అది చూసారుగా, అది మొత్తం కూడా వాటర్ వెళ్ళకూడదు ఎప్పుడు కూడా. మన మైక్లోకి వాటర్ వెళ్తే ఏమైందంటే మనకి అది ఊరికనే కాలిపోద్ది. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి మైకులు. చూస్తున్నారుగా, అది అదొక్కటే నూట అరవై రూపాయలు వాళ్ళు వేసేది. అదే మనం విడిగా కొనుక్కోవటం అయితే అది వంద రూపాయలు, వేసినందుకు ఒక అరవై రూపాయలు అనమాట. చూసారుగా ఎలా చేస్తున్నారు వర్క్. డయాఫారం కల్లా ఏమీ లేదండి, జస్ట్ అయస్కాంతం, రెండు ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు రెండు, అయస్కాంతం, ఇంకేం ఉండదు దాంట్లో. ఆ కనిపిస్తుంది కదా అది, ఇంకంతే. దానివలన అసలు మెయిన్ ప్రాణం అదే. ఇంకా పాట వచ్చేది దీని వల్లనే అనమాట. ఇప్పుడు అది వేస్తున్నారు కదా కొత్తది, దానివల్లనే మనకైతే పాటలు అనేది పాడుతూ ఉంటుంది. తయారు చేసిన వాళ్ళని చెప్పుకోవాలి, సూపులకి అవి ఏమి ఉండదు దాంట్లో ఊడదీస్తే. కానీ పాటలు మాత్రం ఎంత చక్కగా మనకైతే వినిపిస్తాయి అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ కూడా రిపేర్ చేయించుకొని వచ్చాం. మొత్తం టోటల్ బిల్ వచ్చేసి ఆరు వందల డెబ్బై రూపాయలు అయింది. చూడండి ఎలా చేస్తున్నారు డయాఫారంలోది, డయాఫారం ఎలా ఉంటుంది ఏందనేది పూర్తిగా ఈ వీడియోలో చూడండి మీరు. సోల్డరింగ్ అనమాట. ఆ సోల్డరింగ్ చేసి బిగిచ్చేసాడు. ఏదైనా సొంత వర్క్ కదా.
మొత్తం క్లీన్ చేసి డస్ట్ ఏం లేకుండా శుభ్రంగా చేసి బిగిస్తాడనమాట. మనం ఎప్పుడు కూడా ఇతని దగ్గరికే తీసుకెళ్ళి బిగించడం అనేది, రిపేర్ అనేది చేస్తాం డయాఫారాలు. ఎందుకంటే మనకు నందిగంలో నాకు తెలిసింది ఏనే, నేను ఎప్పుడు కూడా ఇతని దగ్గరికే వెళ్తా. ఇంకా మరి చందర్లపాడులో కూడా ఉన్నారులే కానీ నందిగం అయితే మనకి ఏదైనా అన్నీ అనుకూలంగా ఉంటాయని చెప్పేసి మనం నందిగంలో చేపిస్తూ ఉంటాం అన్నమాట ప్రతిదీ కూడా. ఎవరు కూడా పూర్తి వీడియో అసలు ఆ డయాఫారం ఏంటి అది మొత్తం కూడా క్లారిటీగా మీరు చూడండి ఈ వీడియోలో, సూపర్గా ఉంటుంది. అది రిపేరు అదంతా కూడా చెకింగ్ చేస్తున్నా అనమాట. ఫిట్టింగ్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత రెండోది కూడా చేశారు. అది జస్ట్ ఓపర్ ఒకటే పోయింది. ఇదిగోండి, ఇది ప్లేట్ పోయిందనమాట. అది కొత్త ప్లేట్ వేయాలన్నారు. ఇంకా అదే, ఇంకా అసలు ఈ డయాఫారంలో ఏం ఉండదు. ఓన్లీ ఆ అయస్కాంతం కింద పైన రెండు ఐరన్ ప్లేట్లు, ఇంకంతే. దీనికి ఏమీ లేదు. మరి అది ఎలా కనిపెట్టారో అనేది నాకే ఆశ్చర్యంగా ఉంది డయాఫారం అనేది. చూసారు కదా, ఆ ప్లేటు అది పోయిందంట. అది తుప్పెక్కింది కదా, వాటర్ నిలబడి అది పోయింది ప్లేటు. తర్వాత లోన ఒక చిన్న ప్లేట్ ఉంది. అసలు దీంట్లో ఏముంది, అంత ఇదిగా పాట ఎలా వస్తుంది, ఎలా పాడుతుంది అనేది ఒక మిరాకిలే. ఇది వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు కొత్తదైతే. మనకి చూసారుగా ఆ రెండు ప్లేట్లు, అది సెట్ సెట్ వచ్చేసి మనకి కొత్తది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఆయన వేసి ఇవ్వటం. అది ఎంత రేటు ఉంటుందో తెలియదు కానీ ఆయన అయితే మూడు వందల యాభై రూపాయలు మనకి ఛార్జ్ చేసాడు. మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా మళ్ళీ ఒక గమ్ అనేది వేసి అది ఫిట్టింగ్ అయితే చేశాడు మనోడు. అదిగోండి, ఇంకింతే దీనికి అది ఫిట్టింగ్ అనమాట మనకి. కానీ అసలు మరి దీనివల్ల మనకి పాటలు ఎలా వస్తున్నాయి అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. చూస్తుంటే నమ్మశక్యంగా లేదు. ఆ ప్లేటు, ఈ అయస్కాంతం, అసలు పాట ఎలా వస్తుంది అనేది కూడా మరి ఎంత తెలివి ఉంటే అది పాట పాడేది. అది అది వైరు దాని కనెక్షన్ వెళ్ళటానికి అనమాట. అది సెట్టింగ్ అలా ఉంటుంది. ఇంకంతే. మరి ఎట్లా అసలు ఎలా సాధ్యపడుతుంది అనేది. ఈ ప్లేట్ మూడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు కొత్త ప్లేట్ వేసాడు దానికి, మనకి ఈ ప్లేట్ వేసి బిగిచ్చేస్తాడనమాట.
చూసారా, అదంతా క్లీన్ చేసి ఇప్పుడు రెండు గమ్ములు వేసి గమ్మేసి బిగిస్తారు. ఇప్పుడు చూడండి, ఆ గమ్ము కూడా ఏదో రెండు లిక్విడ్ సాలు ఉన్నాయి. ఆ లిక్విడ్లు రెండు వేసి దాన్ని కలిపితే కలర్ చేంజ్ అయింది. ఆ రెండు ఆ రెండు వేసాడు అనమాట. అది స్పీడ్ గమ్ అనమాట. అంటే ఆ రెండు కలిపితే మనకి కలర్ చేంజ్ అయింది. తర్వాత దాన్ని అంతా కూడా చేత్తో రాసి అప్పుడు ఈ గమ్ము వేసి అది మొత్తం ఆ ప్లేట్ అనేది ఫిట్టింగ్ చేసి మనకి మళ్ళీ చెకప్ చేసి ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ అయస్కాంతంతో పాటలు వస్తున్నాయి మనకి. డయాఫారం, ఇక్కడ డయాఫారం వలన మనకి. Okay friends.